హిందూ దేవుళ్ళ గొప్పతనం అర్థమవుతుంది ఎమ్మెల్యే సింగ్ హిందువులు ఎవరు రాజమౌళి సినిమాలు చూడకండి హిందూ దేవుళ్ళ మీద నమ్మకం లేదు గానీ వాళ్ళ మీద సినిమాలు తీసి కోట్లు కోట్లు సంపాదించుకోవాలి హిందూ బంధువులు ఎవరు రాజమౌళి సినిమాలు చూడకుండా హిందువుల మనోభావాలను దెబ్బతీస్తే ఎలా ఉంటుందో బుద్ధి చెప్పాలని ఘోషమహల్ ఎమ్మెల్యే సింగ్ అన్నారు రాజమౌళి ఒక వీడియో వైరల్ అవుతుంది ఆ వీడియో వీడియోలో ఆయన ఏం చెప్తున్న నాకు హనుమంతు పైన విశ్వాసమే లేదు మా అమ్మ నాన్నకి ఉన్నది కానీ నాకు లేదని ఆయన ఈ విధంగా మాట్లాడుతుండ్రు ఎందుకు రవి విశ్వాసం నీకు లేదు కానీ అదే ధర్మం పట్ల అదే దేవుళ్ళు పట్ల మూవీస్ తయారు చేయాలి కోట్లు కోట్ల రూపాయలు సంపాదించుకోవాలి అసలేంది నీ ప్లాన్ ఏంది నీ ఆలోచన ఏంది అంటే ఆల్రెడీ ఇంకొక మూవీ తీస్తున్నావు వారణాసి దాంట్లో మహేష్ బాబుకి తీసుకున్నావు అంటే ఆ మూవీ ఎక్కువ ప్రచారం కావాలని నీ ఉద్దేశమా లేక నిజమైన నువ్వు నాస్తి కూడా ఒకసారి డిక్లేర్ చె అసలు నీ తప్పు కాదు మా హిందువుల్లోనే ఒక తప్పు ఉన్నది నీలాంటి ఫాల్టు డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి అసలు ఐడెంటిఫై మా హిందువులు చేస్తలేరు నీకు ధర్మం పట్ల అభిమానం లేదు మా దేవుళ్ళు పైన అభి అభిమానం నీకు లేదు నీ మూవీస్ ఎందుకు చూడాలి మా హిందువులు బాహుబలి మూవీ తీసినావు ఆ తోని శివలింగం లేపట్టినావు దాంట్లో కోట్లు కోట్లు రూపాయలు సంపాదించుకున్నావు ఆ మూవీతోని ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్తోని మళ్ళీ మా హిందూ దేవుళ్ళ పైన నీకు నమ్మకం లేదు మా హిందువులకి ఒక మాట చెప్పాలనుకున్నాడు ఇది ఈ బా ఈ రాజమౌళిది ఇది ఫస్ట్ కామెంట్ కాదు గతంలో కూడా భగవాన్ శ్రీకృష్ణ దాసులు అంటే ఉంటే కదా సిక్స్టీన్ థౌసండ్ దాసులు కాదు లవర్ అని ఈ విధంగా అయినా గతంలో కూడా కామెంట్ చేసిండు మళ్ళీ నాకు రాముడి పైన విశ్వాసం లేదు రాముడి స్టోరీ బోరింగ్ స్టోరీ అని కూడా ట్వీట్ కూడా గతంలో చేసిండు ఇప్పుడు హనుమంతు పైన కామెంట్ చేసిండు నా హిందువులారకి ఒక నివేదిక ఇస్తున్నా ఇట్లాంటి ఫాల్తు డైరెక్టర్ ఫాల్తు ప్రొడ్యూసర్ పైన కంప్లైంట్ చేయండి ఇట్లాంటి వ్యక్తులకి జైల్లో పట్టేస్తే అర్థమవుతుంది హిందూ దేవుళ్ళ పైన కామెంట్ చేస్తే అసలు ఏమైతుంది నా గతి అని ఈకి అర్థమవుతుంది అదేవిధంగా ఈ ఫాల్తూ డైరెక్టర్ ప్రొడ్యూసర్ తీసిన మూవీ ఎవరు కూడా చూడకండి మనం చూస్తాం కోట్ల కోటి రూపాయలు వందల కోటి రూపాయలు వేల కోటి రూపాయలు ఈయనకి సంపాదించి అందుకోసం ఈ నాస్తికుడు మన ధర్మం పైన ఏ నోరుకు వస్తే అది కామెంట్ చేస్తుండ్రు అందుకోసం మన హిందువులకి కొద్దిగా అర్థం కావాలి మన ధర్మం పైన మన దేశం పైన మన సమాజం పైన ఎవరైనా తప్పుగా కామెంట్ చేస్తే ఆయన గతి ఏమవుతుంది కొద్దిగా మన హిందుల్లో ఒక అవేర్నెస్ వచ్చే ఇప్పుడు అవసరం ఉన్నది